Praise the Lord everyone. Shalom to you all. అందరూ నిద్రలేచారని బాగున్నారా? దేవుడు మరి ఒక మంచి రోజును మనకు దయచేసి ఉన్నారు. ఈరోజు మనం కళ్ళు తెరిచి ఈ దినమును చూడగలుగుతున్నామంటే ఆయన మన జీవితాల తన ఉనికిని చాటుతున్నాడు. తన పునరుత్థానపు శక్తితో మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎంత కాలమైందండి మీరు దేవుని మందిరానికి వెళ్ళి? ఒకవేళ మధ్య మధ్యలో మానేస్తున్నారా, లేదా మధ్య మధ్యలోనే చర్చికి వెళ్తున్నారా? దేవుని సన్నిధిని సంతోషించి ఆయన సన్నిధిలోని బలమును అనుభవించి ఎంత కాలం అవుతుంది? ఇదిగో దావీదు అంటారు కదా, జనులు యెహోవా మందిరంలోకి వెళదాం రండి అని చెప్పినప్పుడు నా హృదయం ఎంతగానో సంతోషించింది అంటారు. ప్రభువా, నీ సన్నిధిలో అడుగు పెట్టవలనని, నీ మందిరావరణములు చూడవలనని నా ప్రాణము తృష్ణగొనుచున్నది అంటున్నారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా ప్రభువా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నదయ్యా అంటున్నారు. ఆయన అంతగా దేవుని సన్నిధిని ఆపేక్షించారు కనుకనే, అంతగా దేవాది దేవుని ప్రేమించారు కనుకనే కదండి దావీదు నా హృదయానుసారుడని దేవునితో సాక్ష్యము పొందగలిగాడు. దేవాది దేవుడే స్వయాన దావీదు కుమారుడా అని పిలిపించుకున్నారు. అంతమంది భక్తులు మనకు వారి ఫుట్ స్టెప్స్ మనకు వదిలేసి వెళ్ళారండి. వారి అడుగుజాడలు మనకు వదిలేశారు, మనకు మనకు మాదిరిగా బ్రతికి చూపించారు. మరి మనం వాటిలో నడుస్తున్నామా అండి? మన హృదయాలను మనం పరిశీలన చేసుకున్నాం. నీ జీవితంలో ఆశీర్వాదము లేదనుకుంటున్నావా? ఉజ్జీవంగా నా జీవితం లేదంటున్నావా అనుకుంటున్నావా? ఆత్మీయంగా ఏ స్థితిలో నువ్వు ఉన్నప్పటికీ ఒకవేళ ఒక మంచి బ్రేక్ త్రూ నాకు కావాలి నా లైఫ్లో, ఇది కాదు, ఒక గొంగళి పురుగు లాంటి జీవితము నీవు ఇప్పుడు అనుభవిస్తున్నట్లయితే త్వరలోనే సీతాకోక చిలుకగా మారి రంగురంగులన్నీ నీ ఒంటి మీద సంతరించుకొని ప్రకృతిలో ప్రతి పుష్పములోనూ ప్రతి ఒక్క పచ్చని చెట్టు మీద నువ్వు కలిసిపోయేట్లుగా నీ రంగులు నీకు అందంగా రావాలంటే నీవు ఖచ్చితంగా ఆ స్టేజ్ కూడా నడిపించబడాలి. సీతాకోక చిలుక ఎన్ని స్టేజ్లను దాటుకుంటే ఒక జుగుప్సాకరమైనటువంటి పురుగు నుంచి రెక్కలు కలిగిన అందమైన సీతాకోక చిలుకలా మారడానికి ఎంత ప్రయాస ఉంటుంది. మన జీవితంలో కూడా అంతే కదా. ఒకవేళ నువ్వు శోధనల గుండా, బాధల గుండా, కష్టముల గుండా, నష్టముల గుండా, వెలివేయబడిన స్థితిలో, దూషింపబడుతున్న స్థితిలో, నిందలు పడుతున్న స్థితిలో ఉన్నావంటే దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆయన ఆశీర్వాదము దయచేయడానికి ముందుగా వీటన్నింటి గుండా మనల్ని నడిపిస్తారు.
లేదా ఎక్కడ వేసిన గొంగళి అలాగే ఉంది నీ జీవితంలో అంటే, లేదు లేదు ప్రియ సహోదరి సహోదరులారా, అలా ఉండకూడదు. లెగండి, త్వరగా త్వరగా దేవుని సన్నిధికి వెళ్ళడానికి సిద్ధపడండి. దానికన్నా ముందుగా వేకునే మోకరించి దేవుని సన్నిధిలో ఒక్కసారి హృదయ పరిశీలన చేసుకోండి. కళ్ళు మూసుకోనండి, ప్రార్థన చేసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములయ్యా అంటునాయన మీ సన్నిధిని కనబడుటకు ప్రభా సిద్ధపడుచున్న ప్రతి ఒక్క హృదయాన్ని ప్రభా మీరు దర్శించండి నాయన, దర్శించండి. మంచి వ్యవసాయకుడు నా తండ్రి అన్న దేవుడవు కదా తండ్రి. అయ్యా మా హృదయంలోని పొలాన్ని ప్రభు యేసయ్యా ఒక్కసారి దర్శించండి ప్రభు. నీ వర్షముతో దానిని తడిపి నాయన ప్రభువ, దుక్కి దున్ని ప్రభువ, అందులో ఉన్న తండ్రి ప్రతి రాయిని, రప్పను, ముళ్ళ కంచెను, ప్రతి పొదను నరికి పడవేయండి ప్రభువ. మీ పంట పండడానికి అనువుగా లేనటువంటి ప్రతి ఒక్క పల్లమును పూడ్చండి నాయన. ప్రతి ఒక్క రాయి రప్పలను తీసివేయండి ప్రభువ. మెత్తగా ఉన్నట్లుగా సేద్యము చేసి ప్రభువ మీ విత్తనములు తండ్రి ఫలించడానికి అనువైనటువంటి సారమును తండ్రి నింపి ప్రభువ అయ్యా మీరు నీరు పెట్టి కాపు కాసి పంట పండించినట్లుగా ప్రభువ మా హృదయములన్నీ నీ యొక్క వాక్యముతో నింపుకొనడానికి ప్రభువ అయా నీ ముఖ దర్శనము చేసుకుంటానయ్యా. అయ్యా ఇంతకాలము నీ సన్నిధిని ప్రభువ నిర్లక్ష్యము చేసినట్లయితే ప్రభువ నన్ను మన్నించు తండ్రి అని తండ్రి పశ్చాత్తాపపడుతున్న ప్రతి ఒక్క హృదయాన్ని దర్శించండి అయ్యా, దర్శించండి. నీ ముఖ దర్శనము చేసుకొని ప్రభు నీ మాటలు తండ్రి వినుటకు ప్రభు భాగ్యమును దయచేయండి. ఎవరి హృదయములకు ఏ యొక్క వాక్యం అవసరమై ఉన్నదో ప్రభువ ఆ యొక్క వాక్యము ద్వారా, ఆ మాట ద్వారా ప్రభువా యేసయ్యా వారిని ఉజ్జీవింపజేయండి తండ్రి. ఎండిపోయిన మోడు పారిపోయిన బ్రతుకులలో ఉన్నారేమో తండ్రి యేసయ్యా, వారి యొక్క నీరును పెట్టి ప్రభా మీ నీరును మీ యొక్క వాక్యమును నీరును తండ్రి వారికి పెట్టి ప్రభా మరలా జీవింపజేయండి తండ్రి, మరలా జీవింపజేయండి. పచ్చని చిగురుతో తండ్రి యేసయ్య మరలా ఫలించాలి. ఆకులు పువ్వులతో పండ్లతో ప్రభువా మీరు సంతోషించదగినటువంటి పంటను మీకు ఇచ్చినట్లుగా నా యజమానుడా మీ యొక్క సన్నిధిని నిలవబెట్టండి. ప్రతి బిడ్డను దర్శించండి, ప్రతి హృదయాన్ని తాకండి, మీ మెల్లని స్వరము వినిపించండి తండ్రి. మీరు మాట్లాడండి ప్రభువా. అయ్యా మీరు మాట్లాడితే చాలు ప్రభువా, మీరు సెలవిస్తే చాలు ప్రభువా. వారి జీవితాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లేమి పారిపోతుంది, ప్రతి దరిద్రత కొట్టివేయబడుతుంది, ప్రతి బలహీనత స్వస్థపరచబడుతుంది, ప్రతి మోకాలని సన్నిధిని వంగునట్లుగా ప్రభువా అయా, ఈ వేకువనే ప్రభు ప్రతి వారిని దర్శించండి తండ్రి, క్షమించండి తండ్రి. పశ్చాత్తాపపడుతున్న ప్రతి ఒక్కరిని క్షమించండి ప్రభు. మీ ఆయాసకరమైన మార్గములన్నింటినీ తీసివేసి ప్రభువ, మంచిగా స్వస్థచిత్తులై మీ సన్నిధిని కడగబడిన హృదయముతో హిమము కంటే తెల్లగా ఉన్నట్లుగా ప్రభువ, నీ సన్నిధిలో నుంచి నిండి పొర్లి పాత్రలుగా వారి యొక్క జీవితముల నిండా మీ యొక్క వాక్యములు నింపుకొని, వారి హృదయముల నిండా మీ యొక్క మాటలు నింపుకొని ప్రభు ఆశీర్వాదములతో బయటికి వచ్చు భాగ్యాన్ని దయచేయండి. అనేకులకు వెలుగు పంచుటకు ప్రభువ మరింతగా నీ సన్నిధిని నిండుగా అభిషేకమును నూనెను నింపుకొని బయలువెళ్ళు భాగ్యము దయచేయండి ప్రభు. లోకంలో వెలుగుటకు, ఉప్పు వలె సారము కలిగి జీవించుటకు, అనేకుల జీవితాలను రుచిగా మార్చుటకు, నా దేవా నిన్ను రుచి చూచి కనుగొన్న నాకు ప్రభువ అనేకులకు అట్టి రుచిని చూపించుటకు, మీ యొక్క సిలువ దగ్గరికి ఆకర్షించుటకు నన్ను కూడా వాడుకొనండి తండ్రి అని ప్రభు మీ సన్నిధిని మోకరిల్లి ప్రభు వారి హృదయ పరిశీలన చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని ప్రభు పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా, వెయ్యంతలుగా ఫలింపచేయమని తండ్రి ప్రతి వారిని మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ప్రతి ఒక్కరికి పునరుత్థానపు ఆశీర్వాదములు వారందరికీ దయచేయబడును గాక. ఈ రోజంతయు మీరే తోడుండి లీడ్ చేయమని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a holy Sunday everyone.